Hi, welcome back to Cutie All in One channel. భూమిపై ఐదు వింత ప్రదేశాలు. అక్కడ గ్రావిటీ అనేది పనిచేయదు, అక్కడ గురుత్వాకర్షణ శక్తి పనిచేయదు. న్యూటన్ సూత్రానికి విరుద్ధంగా జరిగే ఈ ఐదు ప్లేసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. అలాగే చెట్టు నుంచి రాలే యాపిల్ భూమిపై పడితే మనకు అంతగా ఆశ్చర్యం కలగదు. కానీ భూమికి ఆకర్షణ శక్తి ఉంటుంది కాబట్టి భూమి ఆ యాపిల్ని తన వైపు లాగేసుకుంటుంది. ఈ విషయం మనకు తెలుసు కాబట్టి మనమైతే ఆశ్చర్యపోము. అదే యాపిల్ చెట్టు నుంచి రాలేక ఆకాశంలోకి వెళ్ళిపోతే అప్పుడు ఖచ్చితంగా ఆశ్చర్యపోతాం. ఇప్పుడు మనం తెలుసుకునే ఐదు ప్రదేశాల్లో ఇలాగే జరుగుతుంది. అంటే గురుత్వాకర్షణ శక్తికి విరుద్ధంగా జరుగుతుంది. ఈ ఐదు ప్రదేశాలు వాటికి గల కారణాలు చూసేద్దాం రండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. మొదటిగా మనం magnetic hill, లేహ్ లడక్, ఇండియా. ఇది వచ్చేసి ఇండియా లడక్ ఇండియాలోని లడఖ్లోని లేహ్లో మాగ్నెటిక్ హిల్ ఉంది. అక్కడ లేహ్ కార్గిల్ బాల్టిక్ జాతీయ రహదారిపై మాగ్నెటిక్ హిల్ ఉన్న చోట ప్రత్యేక ప్రదేశం ఉంది. అక్కడ వాహనాలను ఆపామంటే అవి పైకి వెళ్ళిపోతాయి. కిందకు వెళ్ళాల్సినవి పైకి ఎందుకు వెళ్తున్నాయో అర్థం కాదు. ఇదేదో మ్యాజిక్లా ఉందని కొందరు అంటుంటారు. టూరిస్టులు అక్కడికి వెళ్ళి తమ కార్లను ఆపుతారు. ఆ తర్వాత ఆ కార్లు పైకి వెళ్ళిపోవడాన్ని స్వయంగా అనుభవిస్తారు. చుట్టూ ఉన్న కొండల వల్ల కార్లు కిందకి వెళ్తున్నా పైకి వెళ్తున్నట్లు కనిపిస్తున్నాయని కొంతమంది చెప్తున్నారు. ఈ మిస్టరీ తేలాలంటే స్వయంగా వెళ్ళి పరిశోధించుకోవడమే మేలు. అలాగే ఇదైతే చాలా మిస్టీరియస్ ప్లేస్ అన్నమాట. అలాగే ఇంకొకటి ఇంకొక ప్లేస్ వచ్చేసి మనకి సెయింట్ ఇగ్నాస్ మిస్టరీ స్పాట్. ఇది పంతొమ్మిది వందల యాభైలో జరిగిందో ఘటన. అమెరికా మిచిగాన్లోని సెయింట్ ఇగ్నాస్ ప్రాంతంలో కొందరు సర్వేయర్లు ఓ విషయాన్ని గుర్తించారు. వారంతా సెయింట్ ఇగ్నాస్కి రాగానే వారి దగ్గర ఉన్న పరికరాలన్నీ పనిచేయడం మానేశాయి. ఎందుకు అని పరిశోధనలు చేశారు. వారికి తెలిసింది ఏంటంటే అక్కడ మూడు వందల అడుగుల డయామీటర్ సర్కిల్లో మాత్రమే ఇలా జరుగుతుంది. ఈ ప్రదేశంలో ఇద్దరు వ్యక్తుల ఎత్తులు ఒకే విధంగా ఉంటాయి. ఆ ఇద్దరు వేర్వేరు సైజులో ఉన్న అక్కడి ఓ రాయి ఎక్కి అటు ఇటు మారగానే ఇద్దరు సైజు ఒకేలా ఉంటుందట. అంతేకాదు అక్కడి గోడలపై వాలుగా నిల్చోవచ్చు, అయినా కింద పడరు. అక్కడికి చాలామంది పర్యాటకులు వెళ్ళి ఇలాంటి ట్రయల్స్ వేసుకొని థ్రిల్ అనేది అనుభవిస్తున్నారు.
నెక్స్ట్గా మనం మిస్టరీ స్పాట్ శాంతాక్రజ్ కాలిఫోర్నియా. ఇది కూడా అలాంటిదే. అమెరికా కాలిఫోర్నియా రాష్ట్రంలోని శాంతాక్రజ్ అవతల ఉన్న ఓ అడవిలో నూట యాభై అడుగుల వ్యాసార్థ ప్రదేశం ఉంది. అక్కడి ప్రజలు పక్కకు వంగగలరు, వంకరగా నడవగలరు. వాళ్ళు కొండను వాలుగా ఎక్కుతున్నట్లు ఫీల్ అవుతారు. చాలామంది టూరిస్టులు ఆ ప్రదేశాన్ని తరచూ వెళ్తున్నారు. ఎందుకంటే ఎన్నిసార్లు వెళ్ళినా వాళ్ళకి ఆ మిస్టరీ ఏంటో అర్థం కాక థ్రిల్లా ఫీల్ అవుతున్నారు. ఇది ఆప్టికల్ ఇల్యూషన్లో ఉన్న కారణం ఏంటనేది అయితే తెలియట్లేదు అనమాట. నెక్స్ట్గా మనం జలపాతం గురించి వాటర్ ఫాల్. ఇది వచ్చేసి ఫారో ఐలాండ్స్లో ఉంది. ఎక్కడైనా జలపాతం దగ్గర నీరు పైనుంచి కిందకు జాలువారుతూ ఉంటుంది. కానీ స్కాట్లాండ్ ఐస్లాండ్ మధ్య అంటార్క్టిక్ ప్రాంతంలోని ఫారో దీవుల్లో ఉన్న జలపాతం మాత్రం రివర్స్లో వెళ్తుంది. అంటే అక్కడ నీరు కిందకు కాకుండా పైకి వెళ్ళిపోతుంది. జలక జలపాతం కింద స్నానం చేద్దాం అనుకున్న వారికి అక్కడైతే నిరాశ ఎదురవుతుంది. ఇక్కడ గాలి కింద నుంచి పైకి ఎక్కువ వీస్తూ ఉండడం వల్ల ఇలా అవుతుంది. జలపాతం నుంచి వచ్చే నీటిని ఇలా పైకి పంపిస్తుంది. అందుకే ఇది ఒక మిస్టరీగా అయితే ఉండిపోయింది. Next Hoover Dam, Nevada, America. అమెరికాలోని నెవాడా రాష్ట్రంలో హూవర్ డ్యామ్కి వెళ్ళిన వారికి ఒక విచిత్రమైన అనుభవం కలుగుతుంది. ఆ డ్యామ్ పై నుంచి ఓ బాటిల్తో నీటిని కిందకు పోస్తే ఆ నీరు కిందకు పడదు, పైకి ఆకాశం వైపు వెళ్తుంది. ఎన్నిసార్లు నీరు పోసినా నీరు పైకే వెళ్తుంది. ఇందుకు కారణం ఏంటి అనేది అయితే కనిపెట్టేశారు. ఆ డ్యామ్ దగ్గర గాలి కింద నుంచి పైకి బాగా ఎక్కువ వీస్తుంది. ఆ గాలి నీటిని పై ఆ గాలి నీటిని పైకి తోసేస్తుంది. అందుకే ఇలా జరుగుతుంది. కాకపోతే అలా జరగడం అనేది థ్రిల్లింగ్గా ఉందన్నమాట. చూసారుగా, ఈ ఐదు పర్యా ప్రపంచ పర్యాటకులకు ఆసక్తి కలిగిస్తున్నాయి. మీకు వీలైతే వీటిలో దేనైనా సందర్శించినా మీకు ఎంతో కొంత థ్రిల్ అయితే కలుగుతుంది. అలాగే మిస్టరీలు కూడా చూడాలి అనుకున్న వాళ్ళకి ఇదొక మంచి పజిల్లా కూడా అనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివ్ చేసుకోగలరు. అలాగే ఇటువంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అనేవి మా ఛానల్లో ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. Thank you thank you for watching Cutie All in One channel. Bye bye.